ఏడుకొండలవాడు కొలువై ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం Tirumala లో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. శ్రీవారి వాహన సేవ ముందు ఓ జంట ఒకటైంది. గజవాహనంలో స్వామివారు విహరిస్తున్న సమయంలో వధువుకు వరుడు తాళి కట్టాడు. కుటుంబ పెద్దల సమక్షంలో ఈ వివాహం జరిగింది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు. గుడ్ మార్నింగ్ సెల్వం, చెప్పండి.
రైట్ గా ఏదైతే Tirumala లో ఒక ఆసక్తికర ఘటన కూడా చూస్తే చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. ఏదైతే స్వామివారి ఆలయానికి కూతవేటు దూరంలోనే, అది కూడా స్వామివారి గజవాహనం పైన ఈ రోజు పవిత్ర కార్తీక వనభోజన మహోత్సవాన్ని ttd నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలోనే కాసేపటి క్రితమే ఈ ఘటన కూడా, అంటే కాసేపటి క్రితమే ఆ వాహనం బయలుదేరి ఇటు పార్వేటి మండపం కూడా వెళ్తున్న సమయంలో ఇక్కడ ఉన్నటువంటి నూతన వధూవరులు కూడా ఆ స్వామి వాహన సేవ ముందు వరుడు ఆ వరుడికి ఆ వధువుకి తాళి కట్టి ఇక్కడ ఒకటైనటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం అదే ప్రాంతంలోనే నిలబడుకుని కూడా మనం మాట్లాడుతున్నాం. అదే విధంగా వాళ్ళని వైకే న్యూస్ ఛానల్ కూడా పలకరించే ప్రయత్నం చేసింది. కాకపోతే మేము నెల్లూరు నుంచి వచ్చాము, అది కూడా వాళ్ళ పేర్లు కూడా చూసుకుంటే అటు స్వామి అమ్మవార్ల పేర్లే, వరుడి పేరు వెంకటేష్, అదేవిధంగా వధువు పేరు వచ్చి వరలక్ష్మిగా కూడా చెప్పినటువంటి పరిస్థితి. వాళ్ళని మాట్లాడే ప్రయత్నం కూడా చేసినటువంటి పరిస్థితి. కాకపోతే వాళ్ళు మీడియాతో మాట్లాడేందుకు నిరాకరించారు. మాకు ఇలాంటి హంగు ఆర్భాటాలు ఏం అవసరం లేదు అని చెప్పి కూడా ఇక్కడ నుండి వెళ్ళి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఏదైనా మాకు కులదేవుడు వెంకటేశ్వర స్వామి, అందులోనూ కార్తీక మాసం సమయంలో ఈ వాహన సేవలోనే స్వామివారికి తాళి కట్టాలని ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి కూడా మేము తాళి కట్టి ఈ విధంగా చేసుకున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మరొక విషయాన్ని కూడా మనం అడగడం జరిగింది. ఇక్కడ ttd కళ్యాణ మండపాలు కానీ, అదేవిధంగా ప్రైవేట్ కళ్యాణ మండపాలు, మరొక పురోహిత సంఘం సంబంధించినటువంటి ప్రాంతంలో కూడా ttd కళ్యాణం నిర్వహిస్తుంది. ఇందులో కూడా పూర్తిగా ఉచితంగానే ttd చేపడుతుంది. కాకపోతే అక్కడ దేవుడు కొలువై ఉన్నాడు కదా, కాబట్టి ఇక్కడ వాహనం వచ్చే సమయంలో మేము ఈ విధంగా కళ్యాణం చేసుకుంటే మాకు నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి కూడా చెప్పినటువంటి పరిస్థితి గగన.
Right, thank you for the update Selvam.